అందరికీ నమస్తే, ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నిజంగా జరిగిన ఓ సంఘటన. డిగ్రీ చదువుకున్న రాజేష్ ఫైనల్ ఎగ్జామ్స్ రాసి రూమ్ కి వెళ్ళాడు. ఇంటికి ఎప్పుడెప్పుడు వెళ్దామా అని సొంత ఊరికి అమ్మా నాన్నలను చూడాలి, చిన్ననాటి స్నేహితులను కలవాలి అని ఒక సంతోషం. అలా రూమ్ లోకి వెళ్లి బ్యాగ్ అంతా సర్దుకున్నాడు. అక్కడ ఉన్న ఫ్రెండ్స్ వద్దురా రేపు వెళ్దాంలే అందరము అంటే కూడా వినకుండా ఇప్పుడు రాత్రి నైట్ ఆల్ట్ బస్సు ఉంటుంది, వెళ్ళాలి నేను అని సర్దుకున్నాడు బ్యాగ్. అప్పుడు రాత్రి ఎనిమిది గంటలు అవుతుంది. వెంటనే బస్ స్టాండ్కి వచ్చేసినాడు. అక్కడ ఒక అరగంట లేట్ అన్నారు బస్సు. నైన్ థర్టీకి వచ్చేసింది బస్సు. ఎక్కాడు. టికెట్ తీసుకొని సీట్లో కూర్చున్నాడు. బాగా చదివి అలసినందుకో ఏంటో బాగా నిద్ర పట్టేసింది రాజేష్. అలా నిద్రలోకి జారుకున్నాడు. ఎలాగైనా సరే మూడు గంటలు టైం పడుతుందిలే వాళ్ళ ఊరు రావడానికి అనుకుని నిద్రలోకి జారుకున్నాడు. అలా మూడు గంటలు టైం పట్టేసింది, వాళ్ళ ఊరు దాటిపోయింది. వెంటనే మేలుకు వచ్చిన రాజేష్ దిగడానికి వెళ్ళాడు. అప్పుడు కండక్టర్ మీ ఊరు దాటి అరగంట అయిపోయింది అనేసరికి ఎలాగైనా సరే దిగి వెళ్ళాలి అని దిగాడు. ఎందుకు బాబు, చిమ్మ చీకటి, చాలా జాగ్రత్త చూడు అన్నాడు కండక్టర్. సరే ఎలాగైనా వెళ్తాను అని దిగేశాడు. బస్సు వెళ్ళిపోయింది. అమావాస్య రోజు కదా, ముందు రోజు అది, చిమ్మ చీకటి, అసలు రోడే కనబడటం లేదు, ఎలా వెళ్ళాలి అని ఒక్కసారి భయమైంది. అప్పుడు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలు అయింది. వెంటనే బ్యాగులో నుండి ఒక చిన్న టార్చ్ లైట్ తీసుకున్నాడు. దాన్ని చూసేసరికి నాన్నగారి మాటలు గుర్తుకొచ్చాయి. ఎప్పుడు చెప్పేవాడు, బ్యాగులో చిన్న టార్చ్ లైట్, ఒక పెన్ను తప్పకుండా ఉండాలి, ఎప్పుడైనా సరే పనికొస్తుంది అన్న నాన్నగారి మాటలు గుర్తుకొచ్చాయి. నాన్న is great అనుకున్నాడు మనసులో. అలా టార్చ్ లైట్ వేసుకుని వెళ్దాం అనుకున్నాడు. రోడ్డు పాయింట్ వెళ్ళాలంటే చాలా సేపు టైం పడుతుంది. అలా మనుషులు వెళ్లే దారిలో నుండి పొలం మధ్యలో నుండి వెళ్తూ ఉన్నాడు. అలా రెండు ఊర్లు దాటిపోయాడు. ఇక వాళ్ళ ఊరి పొలాలకు వచ్చేసాయి. అప్పుడు రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళేసరికి మామిడి చెట్టు తోట ఉంది పెద్దగా, అది దాటి వెళ్ళాలి. అలా అక్కడికి వెళ్ళేసరికి టార్చ్ లైట్ ఆగిపోయింది. అలా నడుస్తూ ఉన్నాడు. చిమ్మ చీకట్లు, పెద్ద మామిడి చెట్ల గుంపు వచ్చేసింది. అలా ఆ చెట్ల గుబురులోకి వచ్చేసరికి అక్కడ ఒక స్త్రీ నవ్వులు వినిపించాయి, ఏడుపులు అరుపులు వినిపిస్తున్నాయి. అలా అరుపులు భయంకరంగా వినిపిస్తున్నాయి. ఒక్కసారిగా చెమటలు పట్టేశాయి రాజేష్కి. చుట్టూ చూశాడు. అక్కడ పక్కన ఓ నల్లటి ఆకారం కనిపించేసరికి భయంతో వణికిపోయాడు. వణుకు వచ్చేస్తుంది, చెమటలు పట్టేస్తున్నాయి. ఆయన ముందుకు వెళ్తున్నాడు. అలా పరిగెడతామనుకునేసరికి వెంటనే ఎవరో లాగినట్టు అనిపించింది. అడుగులు ముందుకు వేయలేకపోతున్నాడు. అలా నవ్వులు, కేకలు, అరుపులు అన్నీ ఒకేసారి వినిపించేసరికి చెమటలు పట్టేశాయి, బట్టలు తడిసిపోయాయి రాజేష్. అలా దేవుని తలుచుకున్నాడు. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అనుకుంటూ పరిగెత్తాడు. అలా పరిగెత్తుతూనే ఉన్నాడు. అప్పుడు రాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలు అర్ధరాత్రి. అలా పరిగెత్తి పరిగెత్తేసరికి వీధి లైట్లు కనిపించాయి, వాళ్ళ ఊరి వీధి లైట్లు. అమ్మయ్యా వచ్చేసింది అనుకున్నాడు ఊరు. అలా పరిగెత్తేసరికి ఊరిలోకి వచ్చేశాడు. మాటలు రావడం లేదు. చుట్టూ చూశాడు. నిశ్శబ్దం ఊరు ఊరంతా. అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. అలా ముందుకు వెళ్ళేసరికి ఒక్కసారిగా కుక్కలు వెంటబడ్డాయి. అలా నిదానంగా నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళ ఇంటికి చేరుకున్నాడు. గేట్ దూకి లోపలికి దూకేశాడు ఒక్కసారిగా. అలా లోపలికి వెళ్ళి తలుపు దబదబా దబదబా కొడుతున్నాడు. అమ్మా నాన్న అని అసలు పిలవాలంటే నోటి నుంచి లోపల రావడం లేదు రాజేష్కి. భయంతో వణికిపోతున్నాడు. ఎవరా అంటూ వాళ్ళ నాన్నగారు లైట్లు వేశాడు. కిటికీలో నుండి చూసేసరికి ఒరే రాజేష్ నువ్వా అని తలుపు తెరిచాడు. అమ్మా నాన్న అంటూ బిగ్గరగా పట్టుకుని భయంతో వణికిపోయాడు. ఏంట్రా ఈ చీకట్లో ఎందుకు వచ్చావు? రేపు ఉదయమే రావచ్చు కదా అంటూ కోపగించుకున్నాడు వాళ్ళ నాన్నగారు. అబ్బా ఊరుకోండి, ఎందుకు అలా తిడుతున్నారు? ముందే పిల్లవాడు భయంతో వణికిపోతున్నాడు అంటూ తల్లి ఆ అబ్బాయిని తీసుకుని కాళ్ళు ముఖం కడిగి ఓ గ్లాస్ మంచినీళ్ళు తాగించింది. అలాగే తెల్లవార్లు భయంతో వణికిపోయాడు రాజేష్. తల్లిదండ్రి అలాగే కూర్చున్నారు. జరిగిందంతా చెప్పాడు. ఏంటి అక్కడ మామిడి చెట్ల నుండి వచ్చావా అంటూ ఆశ్చర్యపోయారు ఆ తల్లిదండ్రి. ఉదయం లేస్తూనే పని మనిషి వచ్చేసింది. ఏంటి అబ్బాయి గారు వచ్చారా అంది. ఏంటమ్మా అలా ఉన్నారు అనేసరికి ఇలా జరిగిందంతా చెప్పారు. ఏంటి ఆ మామిడి చెట్టు తోట నుండి వచ్చిందా, వచ్చాడా అబ్బాయి అంటూ నోరు తెరిచింది. అంతే, ఊరంతా చాటింపు వేసింది. అలా ఇరుగు పొరుగు వారంతా వచ్చి చూసి వెళ్తున్నారు. ఏంటి ఆ మామిడి చెట్టు తోట నుండి వచ్చారా అన్నారు. ఏంటి మరి ఆ మామిడి తోట రహస్యం? ఆ ఊరి వారు చెప్పిన విషయం ఏమిటంటే, ఆ ఊరి సర్పంచ్ భార్య భర్తతో గొడవపడి కిరోసిన్ పోసుకొని నిప్పంటించుకుని చనిపోయింది. అలా ఆమెని మామిడి తోటలో దహన సంస్కారం చేశారు. కానీ ఆమెకు జీవితం మీద ఆశ ఉంది, భర్త పైన కోపం ఉంది. అందుకే బాగా వాళ్ళని పట్టి పీడిస్తుంది. ఎవరైనా సరే అక్కడి నుంచి వస్తే చాలు వాళ్ళని పట్టి పీడిస్తుంది. అలా చాలా మందికి అసలు చావు దాకా వెళ్ళి అసలు కొందరు బాగైన వాళ్ళు ఉన్నారు, కొందరు బాగా లేని వాళ్ళు ఉన్నారు. అంతటి ఘోరం పరిస్థితి. అలాంటిది ఈ రోజు మాస్టర్ గారి అబ్బాయికి ఇలా జరిగిందంటే అందరూ బాధపడుతున్నారు. అయితే ఒకరొచ్చి, చూడండి మాస్టారు, పక్క ఊర్లో ఒక స్వామీజీ వచ్చారంట, అక్కడ వెళ్తే నయం చేస్తారు స్వామీజీ అనేసరికి ఏ హాస్పిటల్కి వద్దు, తక్కువ కాదు అని ఆ స్వామీజీ దగ్గరికి తీసుకువెళ్లారు. అక్కడ ఆ స్వామీజీ చూసేసరికి జరిగిందంతా విన్నాక చెప్పాడు, ఏం లేదు, ఓ ఆడదయ్యం పట్టింది, ఆ దయ్యాన్ని వదిలించాలంటే రెండు గంటలు టైం పడుతుంది అనేసరికి ఎంత డబ్బైనా పర్వాలేదు స్వామీజీ అని తల్లిదండ్రులు చెప్పారు. రెండు గంటలు మంత్రాలు తంత్రాలు చేసి నిమ్మకాయలు అది ఇది అంతా చేసి ఒక గాజు పాత్రలో ఆ దయ్యాన్ని పంపించాడు స్వామీజీ. అప్పుడు రాజేష్ లేచి కూర్చున్నాడు. అమ్మా నాన్న అంటూ సంతోషంగా మాట్లాడాడు. అబ్బాయి లేచేసరికి అందరికి సంతోషమైంది. అప్పుడు స్వామీజీ, ఈ గాజు పాత్రని ఊరి చివర్లో ఖాళీ ప్రదేశంలో మట్టిలో పూడ్చిపెట్టాలి, అప్పుడే ఊరికి వదిలిన పీడ వదులుతుంది అని చెప్పాడు. సరే అని ఆ ఊరి ఉన్న ఒక ధైర్యవంతుడు వచ్చి ఆ గాజుపాత్రను తీసుకువెళ్ళి అలాగే చేశాడు. ఇక అప్పటి నుండి ఆ ఊరికి పట్టిన దయ్యం పీడ వదిలిందని ఆ ఊరి వారంతా సంతోషంగా ఉన్నారు. మాస్టర్ గారి అబ్బాయికి అలా జరిగిందని బాధపడ్డారు. కానీ ఆ అబ్బాయి నుంచే ఊరికంతా మంచి జరిగిందని ఎంతో సంతోషంగా ఉన్నారు ఊరి వారంతా. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ముఖ్య గమనిక, ఎప్పుడైనా సరే పిల్లలు ఎగ్జామ్స్ రాశాక ఏ ఊర్లో ఉన్నా సరే రాత్రికి మాత్రము రాకూడదు. అన్ని రోజులు ఓపిక పట్టిన వాళ్ళు ఒక్కరోజు ఓపిక పట్టి ఉదయాన్నే బయలుదేరాలి.